ప్రభుత్వానికి ప్రజలకి మధ్యలో ఉండేవారే జర్నలిస్ట్. జర్నలిస్ట్ అంటే ప్రజలకి ప్రభుత్వానికి మధ్యలో వారధిగా ఉన్నవారే జర్నలిస్ట్. నిజాన్ని నిర్భయంగా చెప్పేవారే. ఇప్పటికైనా ప్రభుత్వాలు అసలు నిజమైన జర్నలిస్ట్ ఎవరు, అసలు నిజమైన వార్తల్ని ప్రజల కోసం ఎవరు వార్తలు రాస్తారు, ప్రజల సమస్యల్ని ఎవరు వెలుగులోకి తెస్తున్నారు, కానీ ఆ వార్తలు రాసేవారిని గుర్తించి వారికి ఇళ్ల స్థలాలైనా కావచ్చు, ప్రభుత్వం నుంచి ఏ లబ్ధి వచ్చినా వాళ్ళకి చేకూరేలా చేస్తే ఆ ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా ఆ ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకుంటుంది ఆ జర్నలిస్ట్ అనేటవాడు అని చెప్పేసి, జర్నలిస్ట్ అనేవారు గుర్తుపెట్టుకుంటారని చెప్పేసి నా మనవి. ఇంకోటి ఏంటంటే నేను చెప్పుకుంటూ చాలా ఉంటాయి. రిపోర్టర్లు అని చెప్పి కొంచెంమంది దందాలు చేయడం, కొంచెంమంది, నేను అందరి గురించి చెప్పట్లే, అందరూ కూడా మంచోళ్ళు కాదని కూడా నేను చెప్పట్లే. కొంచెంమంది చీడపీడలు, చీడ పురుగు లాంటి జర్నలిస్టు అని వాళ్ళు ఎన్నడూ ఏనాడు వాళ్ళకి జర్నలిజం గురించి తెలియదు. ఏనాడు గురించి అసలు జర్నలిస్ట్ అంటే ఏంది, అసలు ఈ ఆఫీసులు ఎలా ఉంటాయి, ఏ ఆఫీసులో ఏ వార్త రాయాలి, అసలు ఎవరికి ఏ సమస్య మీద రాస్తే వాళ్ళకి లబ్ధి కావచ్చు, స్కూళ్ళ మీద, కాలేజీల మీద ఏ దేని మీద వార్తలు రాసేవారు కాకుండా ఉట్టినే వచ్చి పెన్ను ఏదో జేబులో పెట్టుకొని మేము జర్నలిస్ట్ అని కార్డు చూపించి తిరిగేటోళ్ళు ఉన్నారు. ఇప్పటికైనా వారిని అరికట్టి ప్రభుత్వం ఇప్పటికైనా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని. కార్డులు ఉన్నాయనుకో, ఆ కార్డులను చూసి ఇది అక్రిడేషన్ కార్డు అని చెప్తారు కొంచెంమంది. ఆ కార్డు మీద ఎన్ని వార్తలు రాసిరో చూడాలి ఫస్ట్, వాళ్ళు ఎక్కడెక్కడ తిరిగిరో చెప్పాలి. ఆ విధంగా వాళ్ళకి వాళ్ళ సంస్థ ఎప్పటి నుంచి ఇచ్చింది, వాళ్ళు రాసిన సమస్యల మీద ఎన్ని చర్యలు తీసుకురు ప్రభుత్వాలు అని చెప్పేసి, వాళ్ళ వల్ల ప్రభుత్వం ప్రజలకి ఎంత ఉపయోగపడుతుందో చూసి వాళ్ళని గుర్తించి వాళ్ళకే ఇళ్ల స్థలాలు ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. అలానే కొంచెంమంది జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు, ఐడి కార్డులు లేవు అని చెప్పేసి, ఇది అక్రిడేషన్ కార్డు లేవు అని చెప్పేసి వాళ్ళకి ఇవ్వట్లే. ఈ దొంగ రిపోర్టర్ల వల్ల అసలైన రిపోర్టర్లకి ఐడి కార్డులు ఈ అక్రిడేషన్ కార్డులు రాకుండా పోతున్నాయి. ఈ అక్రిడేషన్ కార్డులే ప్రామాణికంగా చేసుకొని చూపెడితే మాత్రం ఈరోజు నిజమైన జర్నలిస్టులు మాత్రం తప్పకుండా అసలు వార్తలు రాసి ప్రజలకి సమాచారాన్ని పంపి ప్రభుత్వానికి మధ్యలో ఉన్న సారథిగా ఉన్న జర్నలిస్టు మాత్రం చాలా ఇబ్బంది పడతారు. కావున ప్రభుత్వం గుర్తించి నిజమైన జర్నలిస్ట్ని గుర్తించి వాళ్ళకి ఇళ్ల స్థలాలైనా ప్రభుత్వం నుంచి పిల్లలకి ఏమైనా సదుపాయాలు వచ్చినా కూడా అవన్నీ వచ్చేలా చూడాలని నేను ప్రభుత్వాన్ని వేడుకుంటున్నా. కొంచెంమంది ఏం చేస్తారంటే ఏదో కొంచెంమంది అధికారులకు దగ్గరగా ఉండడం, ఏ ప్రభుత్వం అయితే ఆ ప్రభుత్వంలో మేము జర్నలిస్ట్ అని చెప్పుకోవడం, ఏదో వాళ్ళకి సానుభూతిగా ఉండి వాళ్ళతో ఏదో కలిసిమెలిసి ఉండి ఏదో ప్రయోజనాలు చూసుకుంటారు. ఇలాంటి వాళ్ళు కాకుండా అసలు సమాజం మీద పట్టుండి సమాజం కోసం తిరిగేవారు. అసలు ప్రజల కోసం ఎంతోమంది వార్తలు రాసి చాలామంది జర్నలిస్టులు ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. ఆ విధంగా చెప్తే చాలామంది చాలామంది ప్రాణాలు కోల్పోయి ఈరోజు వాళ్ళకి ఏ ఫలితం లేకుండా పోయింది. ఎందుకంటే పుట్టిట్టు వారు కాబట్టి కొంచెంమందికి వాళ్ళకి జర్నలిజం అంటే తెలియదు. వాళ్ళు ఎక్కడ ఏ పాఠాలు నేర్చుకోలేదు. వాళ్ళు ఏదో పని వాళ్ళు ఇష్టం వచ్చిన పని చేసుకుంటూ కార్డు జేబులో పెట్టుకొని మేము ఇది అని చెప్పేసి ఏదో పడావాళ్ళు చేసేటోళ్ళందరినీ తీసేసి ఆ కార్డులన్నీ రద్దు చేయాలని, అటువంటి సంస్థలను కూడా మొత్తం తీసేయాలి ప్రభుత్వాలు. అటువంటి సంస్థలు అసలు తీసేయాలి. కార్డులు జేబులు పెట్టుకొని తిరిగే సంస్థలు మొత్తం తీసేయాలి. నిజమైన జర్నలిస్టులే ఉంచి వాళ్ళకి లబ్ధి చేకూర్చాలని నా మనవి. అసలు కొంచెంమంది జర్నలిస్టులు మాత్రం ఏనాడు కూడా పని చేయరు. కొన్ని సంస్థలు పెద్ద సంస్థలని అడ్డం పెట్టుకొని ఎకడేషన్లని జేబులో పెట్టుకొని ఆ కార్డులను జేబులో పెట్టుకొని తిరుగుతూ కాలక్షేపణ చేస్తూ మేము జర్నలిస్టు అని చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటారు. కానీ వారేనాడు ఒక సమస్య మీద ప్రజలకి ఏ కష్టం వచ్చిందన్నా ఒక గ్రామాలలో కానీ, ఒక మురుగునీరు సమస్య అయినా కానీ, లేకపోతే ఒక గంజాయి మీద కానీ, డ్రగ్స్ మీద కానీ, బెల్ట్ షాపుల మీద కానీ, ఇసుక దందా మీద కానీ, ఏ దందానన్నా నడవని మాకు జేబులో కార్డు ఉంది, మేము రిపోర్టర్లు అంతే. కానీ వాళ్ళకి ఏ సమస్య పట్టదు. కానీ ప్రభుత్వాలు వాళ్ళనే గుర్తిస్తున్నాయి. ఎందుకు గుర్తిస్తున్నాయి? వాళ్ళ కాడు ఎక్కడేసిన కార్డులు కొనుక్కొని జేబులో పెట్టుకుంటున్నారు. అసలు ఆ కార్డులు ప్రభుత్వం ఎలా జారీ చేస్తుందో తెలవట్లే, ఆ సంస్థలు ఎలా నడుస్తున్నాయో తెలవట్లే. కొన్ని సంస్థలు పెద్ద సంస్థలు అని చెప్పేసి ఏయో చూపెట్టి ఎకడేషన్ కార్డులు అని చెప్పి జేబులు పెట్టుకొని తిరుగుతారు. ఇప్పటికైనా ప్రభుత్వం అసలు నిజమైన జర్నలిస్ట్ ఎవరు, అసలు సమాజంలో ప్రజల కోసం పనిచేసే జర్నలిస్ట్ ఎవరు, ప్రజల కోసం పనిచేసేది అసలు ఆ ఏ జర్నలిస్టు ఏ వార్త రాస్తాడు అని చెప్పేసి గుర్తించి వారికి ఫ్రీడమ్ జర్నలిస్ట్కి కూడా కార్డు ఇచ్చి వాళ్ళకి ఇళ్ల స్థలాలైనా ఏ వచ్చినా ప్రభుత్వం నుంచి వాళ్ళకి కల్పించాలి. కష్టపడి పనిచేసి సమాజం కోసం తిరిగి ఆ జర్నలిజం గురించి చెప్తే ఈరోజు వారు మాత్రం ఏనాడు కూడా వెలుగులోకి రావట్లేదు. ఇట్ట ఉట్టిగానే జేబులో కార్డులు పెట్టుకే తిరిగే వారినే గుర్తిస్తుంది ప్రభుత్వం. కావున ఇప్పటికైనా జర్నలిస్ట్ అంటే ఎవరో గుర్తించాలనేది నా మనవి.